రామ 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 నా గారి తుమామిలో అవి అవి తోటారే రామ నా మర్ది తల్లి మాయరాజి శక్తి రామ. ఆరు మర్ది తల్లి మాయరా శక్తి శక్తి మా భరత కోమ అలనాడు ఎదురే నాడు కథలున్నారమ్మా. భరత భగవతునే గురుడు గుడి గుడి బంతులార గుడి బంతులార కూతురు విదర గుణవంతులార కథ పేరు రక్త కోమర స్వామి గిరియవతి కథనాట నేను తినడాన ఈ పుణ్య శాస్త్రమైన రామ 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 ఎవరే మండిలమైన అరంగ దత్తనాది పనవిడితో వల్ల ఊరి పేరు ఉప్పల్ల పట్టం, దాని పేరు ధనియాల కోట. ధనియాల కోట ఏలినవాడు దండివాడు ధర్మరాజు. ధర్మరాజు భార్య సత్యవతి దేవి, వాళ్ళ కులాల పద్మశాలీలు. ఇక రాముడు రామ రామ ధర్మరాజు సత్యవతి దేవి కొడుకు లేక బిడ్డ లేక రక్త గుండంలో తాను చేస్తే ఒకగాను ఒక కొడుకు వచ్చిండు. ఆ కొడుకు పేరు లచ్చల జీరుడు రాజు రక్తరాజు. ఇక లచ్చల గోతిడైనా రక్తరాజు ఉన్నాడు. రాముడు రామ రామ సత్యవతి దేవి తోడ వచ్చిన అన్న గిరి మీద గిరికల కోట ఏడువాడు గిరికల వారధి గిరికల వారధి భార్య మైనావతి దేవి. వాళ్ళకన్న బిడ్డ గిరియావతి దేవి. గిరియావతి పుట్టిన కారణంలో పిల్లల ప్రభావాలు చచ్చిపోతే నా అన్న బిడ్డకి ఎవరు లేరని గిరియావతిని ఎత్తగత్తింది సత్యవతి దేవి. కుడి రొమ్ము సని భయమిచ్చి కొడుకును దాదుకున్న ఎడవ రొమ్ము సని భయమిచ్చి కోడలు నాది నాది. కొడుకునేమో కుడి తోడ మీద ఊకుండా పెట్టుకున్నది, కొడుకు ఎడవ తోడ మీద ఊకుండా పెట్టుకొని బొమ్మల పెళ్లి చేసి పెళ్లి చేసి తినడాడు సత్యవతి దేవి. ఇక రాముడు రామ రామ గట్ల కొన్ని రోజులైనా రోజులైనా గడతాయి. గట్ల రోజులు గడతాడు మాయమ్మ. రోజులు పోయి నెలలు కడతా, నెలలు పోయి ఏళ్ళు గడవబట్టారా. తండ్రి వాడు ధర్మరాజు ధర్మంగా రాజు వేరుతున్నాడు. తండ్రి వాడు ధర్మరాజు చూడవమ్మా. ఇక్కడ రాజ్యం వెళ్తాడు ధర్మరాజు. ఈయన సంగతి ఇక్కడ ఉన్నదా? ఆ దేవులక పట్టణంలో చూడవమ్మా. ఎండికొండ లోపట పరమేశ్వరుడు సిరిసేను చేసిండు. పరమేశ్వరుడు సిరిసేను చేసి వనాభక్తుడిని కావలి పెట్టిండు. అరే బిడ్డ వనభక్తుడా, ఈ సిరిసేనిగా పైలం అని సిరిసేన కాడ వనభక్తుని కావలి పెట్టిండు. కావలి పెడితే ఆనాడు చూసినావా దేవతల పాలు వచ్చేది కానదేనువా. మరి దేవతల పాలు వచ్చేది కానదేనువా ఆ సిరిసేన కట్టి మెత్తాను. మెత్త అంటే ఈ వనాభక్తుడు జీతగాడు చూసిండు. అరే ఈ దేవత వచ్చి మెత్తాను, ఈ ఆవెట్లా తిని చేర్లకు అన్నడా బెత్తం బరిగబట్టి మారు మారు దెబ్బలు కొట్టిండు ఆవును. మారు మారు దెబ్బలు కొడితే పెయ్యన్ని వాతలు తినే ఆవు. ఆనాడు దేవతలకు ఆవు పాలు పనిచేసింది. బంద్ చేస్తే పరమేశ్వరుడు చూసిండు, ఈ ఆవు నాది, మా దేవతల పాలు వచ్చే ఈ ఆవు, దీన్ని ఎవడు కొట్టారా, దీన్ని ఎవరైతే వాడు కొట్టిండో వానికి కూని కుష్టాది రోగం రావాలా అని సత్యతి సపనైనా సపన సత్యతి సపనైనా సత్యతి సపనైనా సపన సత్యతి సత్యతి శబన పెట్టిన భగవంతుడు. అప్పటికప్పుడే వనాభక్తునికి వారికి కుష్టి వచ్చింది. పూని కుష్ట రోగం వస్తే దబదబ దబదబ పోయిండు. ఈ రోగం నాకు నివారణ ఎట్లా కావాలి అని ఈ వనాభక్తులు వచ్చి విష్ణుమూర్తి కాలు పట్టుకున్నారు. వానికి నా పాపం విష్ణుమూర్తికి ఇంత అంటింది. మరి నా వల్ల కాదన్నాడు. ఆడికెళ్ళి బ్రహ్మదేవుని దగ్గర పోయి బ్రహ్మదేవుని కాలు పట్టుకున్నాడు. వీనికి వెళ్ళి పాపం వీనికి ఇంత వింది బ్రహ్మదేవునికి, వీనికి కుట్ట రోగం. ఆడికెళ్ళి పరమేశ్వరుని కాళ్ళు పట్టుకున్నాడు. పరమేశ్వరుని కాళ్ళు పట్టుకుంటే వారికున్న రోగంలో పరమేశ్వరునికి ఇంత అంటే ఈ పాపం పరమేశ్వరునికి ఇంత అంటింది. వనభక్తుడికి ఇంత ముగ్గురు దేవతలకు మూడు అంటిందా? గానాడు వచ్చిన ఆ పరమేశ్వరుడు ఏమన్నాడు? ఏంటిది ఆయన ఎలా రమేష్ అయితే ఆనాడు మాత్రమేనా ఎప్పుడు ఆ రోగం వచ్చిందో ఆ పరమేశ్వరుడు అనుకున్నాడు. ఆమె పరమేశ్వరుంది జీతగాడేవాళ్ళు పరమేశ్వరుని జీతగాడు.
పరమేశుంది. పరమేశుంది జీతగాడే.
ఈయన శనివల్లి పరమేశ్వరుంది.
పరమేశుందే.
శపన పెట్టిందే ఈయనే. అబ్బాయి దేవతలకు పుట్టుకపోయేటట్టున్నది. ఈ రోగం అనేది ఎట్లా నివర్తన కావాలి? మరి శపన పెట్టిన నేను కాబట్టి దేవత రోగం నివర్తన కావాలంటే గుడ్లను మన్యమెత్తుకొని ఎంగిలిగాని ఉతకం నీళ్ళు దాపుకొని వచ్చేది ఉంటే దేవతల రోగం అంతా పోతుందా అనుకున్నాడు పరమేశ్వరుడు. చూడవమ్మా, మూడు బొమ్మల ముక్కండి బస్సు వేషం కట్టిండు భగవంతుడు. ఎడమన ఎండు కొమ్ము, కుడిన పైడి కొమ్ము, నట్ట నడమ రాయి కొమ్ము గల్లవాడు. మూడు కొమ్ముల వాడు ముక్కండి బస్సు అవతారం ఎత్తిండు భగవంతుడు. దేవతల మాడిన అంటే చూడు ఆవల మందర పట్టుకున్నాడు భగవంతుడు. కాశికంగా పోయి నేను ఎంగిలిగాని ఉతకాలి గోదలకు నీళ్ళ తప్పుకొని వస్తాను భగవంతుడు బయలు వెళ్ళి అల్లల్లో భగవంతుడు బయలుదేరి వస్తా ఉన్నాడు.
ఉన్నారా నిర్మల నిర్మల నీల అడవిలో
రెండు మూడు ఎవడట్టాడు
నిర్మల నిర్మల నీల అడవిలో.
వచ్చే తవలను చూడప. మరి ఊరి పేరు ఉక్కల పంట, దాని పేరు ధనియాల కోట. ధనియాల కోటకి పురాణం వచ్చినాడు. ఎర్రగా ఎండ కొడుతుంది. లాతవాడి దిగులు మొదలైన భగవంతుడు దేవతల మాటలని ఆపిండమ్మా భగవంతుడు. ఆ భగవంతుడు లాతమాడి తోటలో ఉన్నాడా? ధర్మరాజు కింద ఉన్నాడు సుజ్ఞానమూర్తి. అంటే నేరడికతనం చేస్తాడు. నేరడికతనం అంటే ఏంటి? చేరు చేకలు తిరిగచ్చు.
పాటలు అన్నట్టుగా జీతం ఉండు అన్నట్టు చిలకల కాడికి
ఆ జీతండు అదొక ఆనాడు చూసినావా? మరి ఆనాడు
ముచ్చట పని చేయరు.
మీరందరికి తారాజు వెనక కుయ్య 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 పెడతారు. ఆ కుయ్య కుయ్య చల్లగుండా నీ ముంగట రాజు పరదేశం
బాగా ముచ్చట జావలు
నీకేం కనబడుతుందా మా యొక్క ఎంత చూస్తే? అయితే ఆనాడు చూసినావా సుజ్ఞానమూర్తి బయలుదేరిండు. అరే ధర్మరాజు అన్నాడు, సుజ్ఞానమూర్తి నువ్వు సేలు చిలకలు తిరిగి రావన్నాడు.
అయ్యా ధర్మరాజా, చేతులు తిరిగేస్తాను బాధపడకన్నాడు. ఆనాడు సుజ్ఞానమూర్తి మరి కనుక బెస్తపకట్టే పట్టుకొని ఆయన రామ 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 రామ
రామ దేవయ బాబా.
వాడారు వెళ్ళినాడు
నాడే రామ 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 దేవయ బాబా.
మేడాలు పడినాడు రామ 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 రామ
నాడే రామ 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 దేవయ బాబా.
తన అడ్డంగా తిరిగి కూడా వస్తా ఉన్నాడమ్మా. తేలు చూసుకోవడం తిరుక్కొని తిరిగి లేతమాటతోటకు రానవచ్చనా.
ఓ బాబోర బిడ్డో,
కింద ఆవుల మంద ఓ దేవుడు, కింది గోవుల మంద కింద ఆవుల వచ్చింది. పచ్చి వేసి ఉండాలి.
ఏదో ముత్తకొయ్యా, ఏదో ముత్తకొయ్యా, ఓ లెంకలెక్కని పుస్తకం చూస్తాను.
ఓ ముత్తకాయలు ఆగుతున్నా దేవుడు, మారేస్తాను చూడు. ముత్తకాయలు ఆగదు అప్పటి పచ్చరు. ఇంత ఆవుల మంద గింత గోవుల మంద కొడుకొచ్చాడు. ఎవరు కావచ్చు? ఎందుకు వచ్చాను? దబా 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 ఆ గొడ్డ అయ్యా, ఎవరయ్యా, ఏ రాజ్యం, ఏం చేసి ఎక్కడ చేస్తాను కింద.
ఎవరు మీరెవరయ్యా ఎదివారాలున్నరా, ఎవరు మీరెవరయ్యా మనకున్న మనకున్న భూములైన మందనాలు ఎక్కడా? ఎవరయ్యా మీరు?
అయ్యా, నేను ధర్మరాజు కింద ఉండే పాలేరును నీరు పని చేస్తా.
ఏం పేరు నీ పేరు?
నా పేరు సుజ్ఞానమూర్తి.
అయితే ఏంది మరి?
కానీ అయ్యా, కింద ఆవుల కింద గోల వచ్చినావు. ఏ ఊరు, ఏ రాజ్యం, ఏ సేరు ఉండాలి, ఎడిపోతానయ్యా?
ఎక్కడికి పోతానంటవా? వారి నా పేరు మూడు కొమ్ముల వాడు ముక్కోటి బసవదేవుడు. ఎడమన ఎండి కొమ్ము, కుడినా పైడి కొమ్ము, నట్టడమ రాయి కొమ్ము గల్లవాడిని.
అవునయ్యా, మూడు బొమ్మలు కనబడితే మూడు బొమ్మలు.
మూడు కొమ్ములు కనబడతానే? మూడు కొమ్ములు వీడు ఎప్పుడైనా మూడే చూస్తాడు, కనబ ఎప్పుడు చూడండి.
అరే కనబడి మూడు బొమ్మలు మీద కనబడుతున్నావా?
మూడు కొమ్ములు అయితే కనబడతాను కదా.
అవునయ్యా.
అవ మూడు కొమ్ముల వాడు ముక్కోటి బసవదేవుడు అంటాడు. నేను ఎక్కడికి పోతానని తెలియదు.
ఎటు పోతానవయ్యా?
ఈ ఆవుల మంది అంతా కొట్టుకొని కాశీ గంగా పోతాను. నేను ఎంగిలి కాని ఉతకాలు నీళ్ళ దాపుకత్తాను,
ఏ కాచికంగా ఎందుకు పోతాను?
గోదలకు నీళ్ళ దాపుకత్తని పోతానా? నీళ్ళ దాపడానికి నీకు ఎరికేనా?
ఏదో ఎంగిలి తెలియదు.
ఇప్పుడు నీళ్ళ పెట్టుకత్తడా?
ఇప్పుడు నీళ్ళు వెనుక నీళ్ళు దాపెట్టుకొస్తున్నాడు.
ఆ గట్ల.
కానీ ఎంగిలే ఉతకాలు నీళ్ళు దాపెట్టుకోవడానికి కాశికంగా పోతాడవా? ఓహో, కాశికంగా వాన ఎంగిలి కానీ ఉతకాలకు. కానీ మా ఊళ్ళే ఈ పరంగా దచ్చతో ఊరు పేరు ఉక్కలకోట, దాని పేరు ధనియాల కోట. ఈ ధనియాల కోట దండివాడు ధర్మరాజు
నీ అవ్వ ఆ రాజంతా కానీ పాలన బాగా ఇంపుతాడు మొత్తం.
కాదా? కానీ దండివాడు ధర్మరాజు. మా ఊళ్ళో పుణ్య కొద్ది రాజ్యంతో రాజు ధర్మరాజు కాబట్టి ఎక్కడ చూస్తే ఎంగిలి కానీ ఉతకాలు ఉంటాయి.
అంతేనా?
నువ్వు అంత దూరం
ఉన్నాయా మీ పాప కన్నా?
వచ్చే నీళ్లు ఎంగిలి ఇక్కడ ఉన్నాయి.
ఎంగిలిగా ఉతకాలి. చూస్తావా?
పుణ్యంగా ధర్మంగా కన్నతల తోటి ఊరి ఊరు కాబట్టి ఎక్కడ చూస్తే కానీ ఇప్పుడు నీళ్లు ఎంగిలి ఉన్నాయి.
ఉన్నాయా? చాలా చూస్తుపా.
ఎగై నీ మందలు ఎగై. అయ్యయోనే దేవుడా, అయ్యయోనే దేవుడా, అయ్యయోనే దేవుడా, వాళ్ళని తీసుకొని ఏడవస్తారమ్మో దెబ్బలో చెర్రవేడి తీసుకొచ్చారా అయ్యా? ఇగో చెరువు, చెర్ల నీళ్ళు పెట్టుకో.
ఏమి ఈ చెర్ల
ఇదే చెర్ల నీళ్లు, నీళ్లు దాపెట్టుకో. నీ ఆవల మాతకు ఎంగిలో ఉతుకో చూడు.
ఇవి ఎంగిలి కానీ ఉతకాలా? అరే జనగల ఎంగిలి ఉన్నది కాదు బిడ్డ, చెర్లలో నీళ్ళు జనగల ఎంగిలరా.
అంతే కదా. ఇంకొకటి ఉందా? రావు తండ్రి రావు, రావు తండ్రి రావు. అయ్యో దేవుడా, అది ముందు కారం ఆవుల మన ఉడక దానం వేడికి వచ్చినా అయ్యా ఈ మడవల్ని దాపెట్టుకో.
ఈ మడుగుల నీళ్ళు దాపెట్టుకోవాలి.
అవు
కానీ ఈ మడుగుల నీళ్లు మచ్చాల ఎంగిలి ఉన్నదన్నాడు. మడుగుల నీళ్ళు చూస్తే మచ్చాల ఎంగిలి బిడ్డ.
ఈ మధ్యాహ్నం అంటే చేపలు ఎగిరి ఎర్రా అని దెబ్బ బాయిలో పెట్టి తీసుకొచ్చాడు. అయ్యా ఈ బాయిల నీళ్ళు దాపెట్టుకోవయ్యా.
ఈ బాయిల నీళ్ళు అది ఎంగిలి ఉతుకోవా?
అవునయ్యా, ఎంగిలో ఉతుకా బాయిల నీళ్ళు
బాయిల నీళ్ళు చూడకపోతే బలులా ఎంగిలి ఉన్నది కాదు బిడ్డ, అవి బలుల ఎంగిలిరా.
అని ఆ సుజ్ఞానమూర్తి ఎమ్మేడుకొని వాగులు వంతలు చెరువులు కుంటలు బావి బంధం మొత్తం నింపిడు. తిరిగి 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 అశగంతులయ్యారు. సుజ్ఞానమూర్తుడు మురుగముల ముక్కోడు విశ్వధుడు విశ్వధుడు. ఒక మాట అయ్యా, ఇంతగా నీళ్లు మామూలు లేవయ్యా, ఇంతకన్నా ఎంగిలే ఉతకని మామూలు లేనే లేవు.
ఏమాట ఎట్లా ఇంతకన్నా ఎంగిలి కానీ ఉతుకో మీ ఊళ్ళో లేదా? కటకట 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 సుజ్ఞానమూర్తి నువ్వు కర్మణ అయిపోతుంది కదా నాయన. కటకట సుజ్ఞానమూర్తి నువ్వు కర్మణ కావాలి అన్నాడు.
అరే అరే ఎంత మాట అన్నవయ్యా. కటకట కటకట సుజ్ఞమూర్తి కర్మల వైదు వన్ను దాని విశ్వాసం కటకట సుజ్ఞమూర్తి కర్మడ పెట్టి ఏందయ్యా?
కర్మడంటే ఏంది అంటే నువ్వు ముందు జన్మల ఎండ్రికాయ వైపు పుడతావు బిడ్డ, నువ్వు వెనక నడవాలి ముంగట నడవాలి.
అయ్యా
అయ్యో ఆగురి అయితే పరదలేదా మరి?
అంతేనయ్యా, నీళ్లు ఉన్నాయని
అందరు గడ్డ మొక్కనే పోతారు ఎత్తున్నదాని ఇది పరదలే పరదలు కూర్చోరు, అవి పరదేశారు మరి అయితే కానీ
అంత పనిరాదు వాళ్ళకి. ఒక మాట అయ్యా, ఎందుకో నీళ్లు అని ముందడిగేసిన లేవని వెనకడిగేసినందుకు
అందుకని ముంగట నడవాలి వెనక నడవాలి. ముందు జన్మలా
కటకట సుజ్ఞమూర్తి కర్మదాను.
ఎండ్రికాయ వైపు పుట్టాలి.
అయ్యా అయ్యో భగవంత, తెలిసేదే తప్పు కాదు, తెలియదు తప్ప అని అయ్యయోనే దేవుడు, అయ్యయోనే దేవుడా, విజ్ఞానమూర్తి గచ్చి అవా నా కాళ్ళు పట్టినాడా అయ్యా, నా పాప ఎట్లా విమోచన కావాలి తండ్రి?
పాపం పరమేశ్వరుని దగ్గర ఉన్నది పావుల శని. ఆ పాపం, ఆ శని పాపంలోకి వెళ్ళి 10 పైసల మందం మన సుజ్ఞానమూర్తి చేతుల కంచి. సుజ్ఞానమూర్తి ఒక మాట
అయ్యా నేను తెలిసి చేసే తప్పు, తెలియక చేసే తప్పు, తప్పు విమోచన అనేది.
చాలే, నీ పాప విమోచనం కావాలంటే వారి ఒక్కటే మాట, పరంగ దత్తనది పలవడటం వల్ల ఊరి పేరు ఉక్కలపట్టం, దాని పేరు ధనియాల కోట అన్నావు. మీ రాజు పేరు దండివాడు ధర్మరాజు అన్నావు,
అవును, దండివాడు ధర్మరాజు అన్నమాట అప్పుడు అబద్ధుడు ముందు పెట్టే ప్రాధాన్యత పెట్టాడు, కాళ్ళ ఏం కళ్ళు ఇచ్చేవాడు కాదు. అంత ధర్మాత్మ, అంత సత్యం కలవాడు మా దండివాడు ధర్మరాజు.
అంతే కదా? అంత దండివాడు మీ ధర్మరాజు అయితే గోగు పాదం పెట్టని కాడ ఇక్కడ భక్తి కొరకు బరమ్మాయి పట్టమాను బిడ్డ. భక్తి కొరకు బరమ్మాయి పడితే నీళ్ళ ఉతకం, పాల ఉతకం, గంగి ఉతకం, గౌరి ఉతకం, నాలుగు తీర్ల ఉతకాలు పడతాయి. నాలుగు తీర్ల ఉతకాలు పడ్డప్పుడు ఎద్ది నీళ్ళు ఎక్కిపోయి పారినప్పుడు సూర్యచంద్రాలు చూడకుండా సున్నం గట్టన చేయించువాను. ఆ వైపు నేను కాశికంగా పోతాను కదా, మళ్ళా నేను వెనుక మరి రాంగా ఇగో ఈ నీళ్ళను నా గొడ్లకు నీళ్ళు తప్పుకొని మీ ధనియాల కోట ఎంత దూరం ఉన్నదో అంత ఊరు చుట్టూరంగా నా శూలంతో గిరిగీత పెట్టుకొని మీ ఊరు మందిరందరినీ నేను సర్గంబు తీసుకపోతా రారా, సర్గంబు తీసుకపోతా రారా. ధనియాల కోట ఎంత దూరం ఉన్నదో అంత దూరం తోటి శూలంతో గిరిగీత పెట్టుకొని ఊరు మందిని ఊరితో సహా గొంతుతో నేను సర్గం తీసుకపోతారా, గొంతు సర్గం తీసుకపోతా బిడ్డ.
అయ్యా ఎంత అదృష్టం అయ్యా, నువ్వు అచ్చుడే మాకు పుణ్యం దక్కింది అనుకోవాలి.
అంతే, సచ్చినోనికే సర్గం దొరుకుతుంది.
అయ్యా దొరుకుతలే అంటే మనులకు స్వర్గం దొరుకుతుందంటే ఎంత అదృష్టం అయ్యా. అయ్యా నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? ఇప్పుడు కాశీగంగా పోతాను, మళ్ళీ అటువైపు రాకముందే భక్తి కొరకు పరమ పెట్టిస్తా.
సరే పో.
సరే పోయేస్తా అని ఉద్యోగం ధర్మరాజు వీడికి వెళ్ళిపోతా అని రమరమయ్య ఉదయం తను పైన వెళ్ళినాడే వెనుకాకు మరి నాడు ఇక వడవాడ వెళ్ళినాడా
రాఘవ
కత్తిరు వేడికైనా
రాఘవ
సందులానే వచ్చినాడు సుజ్ఞానమూర్తి ధనార్థం ధర్మరాజు మీదకి రానవచ్చనా. ధర్మరాజు కుర్చీలో కూర్చుంటే ఉరికొచ్చే సుజ్ఞానమూర్తి చూడమయ్యా. అయ్యా అయ్యో ధర్మరాజా ధర్మరాజు, అయ్యా నీ కాళ్ళు మొక్కుతానే ఓ నాయనా,
అరే సుజ్ఞానం,
నీ బాధ బంతునయ్యా ఓ నాయను. ఉరికా చెప్పు ధర్మరాజు పాలు పట్టిండు. అయ్యా
వీరి సుజ్ఞానమూర్తికి 10 పైసల పాపం ఉన్నది వారి చేతులల్లా. ధర్మరాజు కాళ్ళు ఎప్పుడు పట్టుకున్నాడో అల్లకేలి 5 పైసల పాపం ధర్మరాజు కాళ్ళ కంటుకున్నదా. అరే సుజ్ఞానమూర్తి, ఏం బాధ వచ్చినావు చెప్పరా?
అయ్యా అయ్యా ఏం బాధ అంటే నాకు వచ్చే బాధ నేను చెప్తా. ఒకటే మాట అయ్యా, నేనా ఇలా చేనులు చిలకలు తిరిగా తప్పైనా పోయే వరకు మూడో మూడు ముక్కోండి బస్సు దేవుని మాండిలో వేసుకొని వచ్చిండు.
ఏమాట? మెల్లగా. అవును
దేవుని మాండిలో అంటే ఆవుల కూర వేసుకొని మన లేత మాటలో దిగిండు.
అవును.
తోటలో దిగితే నేను బేలా మీకు ఏ ఊరు ఏ రాజ్యం అంటే వారి నేను ఎంగిలిగా ఉతకాలు కాశీగంగా తాగుతాను అవుతాను ఆవుల మంది కొన్నాడు. అయ్యా గంత దూరం పోను ఎంగిలా ఉతకాలు
అరే మన ఊళ్ళో లేవారా బోసుడికే చూయించపోయినావురా?
చూసిరా.
ఆడు కాచి గంగరకమైనాక చూస్తావురా?
ఇంకా అదే అన్న పోయి అక్కడ కింద పోడు రా దేవుని మండి బావులు ఎక్కడ ఎంగిలా ఉతకాలన్నా చెర్ల పెట్టి తీసుకొచ్చిన వాగులు వంతలు చెరువులు కుంటలు బాయిలు బంధం మొత్తం తిప్పిన ఎక్కడ తిప్పిన అయ్యా ఎంగిలి ఉతకాలు ఇవి కాదు.